జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ గోవిందుల కృష్ణస్వామి, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ అండి, జగిత్యాల్. ఈరోజు మీ ముందరికి ఆల్టో LXI 2010 మోడల్, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2010 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్. అంటే 2010లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2010లోనే రిజిస్ట్రేషన్ కూడా అయిందండి. ఈ వెహికల్కి సంబంధించి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే 2012, సారీ, 2024 12వ నెల 20 తారీఖు వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్ ఉంది. ఈ వెహికల్లో LPG కూడా అప్రూవల్ ఉంది. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియో రూపకంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాతే మీకు ఎవరికన్నా కావాలంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7396633229. ఒకసారి వెహికల్కి సంబంధించిన పూర్తి వీడియో ఇస్తే చూద్దాం. చూసిన తర్వాత మరొకసారి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో LXI 2010 మోడల్. వెహికల్ అయితే కలర్ వచ్చేసి అక్కడక్కడ లైట్గా ముంగట బంపర్కి అయితే షేడ్ అయింది. మిగతా అంతా టోటల్ ఒరిజినల్ కలర్ అండి. కలర్ అయితే చేయించడం ఇప్పటివరకు అయితే కలర్ చేయడం జరగలేదు. మీరు వెహికల్ అయితే పూర్తిగా చూడొచ్చు. వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ ఫ్రంట్ టైర్ వచ్చేసి 80% గ్రిప్ ఉందండి. ఫ్రంట్లో MRF tyre అది, ఫ్రంట్ రైట్ సైడ్ అది, front sorry left sorry back side right side tyre అయితే చూసేసి మీరు MRF ఇదేంది JK tyres ఉందండి. ఇది కూడా 80% అట్లా గ్రిప్ ఉంది. వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ పొజిషన్ చూడొచ్చు మీరు. డ్రైవర్ సైడ్ డోరు, వెహికల్కు రైట్ సైడు ఫ్రంట్ డోరు ఎలాంటి డెంట్ కానీ ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏవీ లేవు. ఇప్పటి వరకు ఏ డెంట్ ఎలాంటి యాక్సిడెంట్ కూడా లేదు. పిల్లర్ కూడా చూడొచ్చు మీరు, డ్రైవర్ సైడ్ ఉన్న పిల్లర్ని ఎక్కడ మోల్డింగ్ కానీ పెయింట్ కానీ డెంట్ కానీ ఎలాంటిది లేదు. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఇంటీరియర్ కూడా 80% గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి అప్రూవల్ LPG. మీరు LPGలో అంటే LPG కానీ పెట్రోల్ కానీ రెండు రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. ఏసీ రన్నింగ్ కండిషన్లోనే ఉంది, మ్యూజిక్ ప్లేయర్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది, హీటర్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది. డాష్ బోర్డ్ వచ్చేసి ఎక్కడ అయితే ఇప్పటి వరకు అయితే ఇప్పడం జరగలేదు, మరియు స్క్రాచెస్ కూడా ఏం లేవు. గేర్ బాక్స్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్సు, రివర్స్తో కలుపుకొని 6 గేర్లు అయితే ఉంటాయి. వెహికల్కి సంబంధించిన రీడింగ్ చూసుకున్నట్టయితే 1,08,135 కిలోమీటర్లు అయితే ఇప్పటి వరకు తిరగడం జరిగింది.
Right side back side door చూసుకున్నట్టయితే ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. టోటల్ ఒరిజినల్గానే ఉంది. పిల్లర్లు కూడా చూసుకోవచ్చు మీరు, ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు వెహికల్. ఇంటీరియర్ బ్యాక్ సైడ్ వచ్చేసి గుడ్ కండిషన్లో ఉంది, ఎలాంటి డ్యామేజెస్ అయితే లేవండి. ఇది వెహికల్కి సంబంధించిన రైట్ సైడు చూడొచ్చు మీరు, టోటల్గా ఒరిజినల్ కలర్ ఉంది ఇప్పటి వరకు కూడా. గ్లాసెస్ కూడా చూడొచ్చు మీరు. గ్లాసెస్ చూసినట్టయితే కూడా 2010 అప్పుడు వచ్చిన గ్లాసెస్, కంపెనీతో వచ్చిన గ్లాసెస్ ఏనండి, ఇప్పటి వరకు అయితే మార్చడం జరగలేదు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే వెహికల్కు సంబంధించి ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ లేవు. ఇప్పటి వరకు ఏ పార్టు యాక్సిడెంట్ అయ్యి డెంట్ అయితే చేసింది కాదు. టేల్ ల్యాంప్ అయితే ఇక్కడ ఒక ప్లేస్లో మీరు రివర్స్ లైట్ ప్లేస్లో అయితే డ్యామేజ్ ఒకటి ఉంది, వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏవి లేవు. వెహికల్కి సంబంధించి కింది సైడ్ మనం చూసుకున్నట్టయితే చూడొచ్చు మీరు, ఎక్కడ యాక్సిడెంట్ కానీ వాటర్ స్ప్రెడెడ్ కానీ ఏది లేదండి. వాటర్ స్ప్రెడెడ్ అయితే రస్ట్ వస్తుంది, యాక్సిడెంట్ అయితే మనకు అక్కడ పార్ట్ మార్చింది మనకైతే ఏర్పడుతుంది. వెహికల్లో LPG available ఉంది, ఆర్సీలో కూడా LPG approval ఉంది. మ్యూజిక్ ప్లేయర్ సోనీ మ్యూజిక్ బాక్సులు అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్లో ఉన్నాయి. అండ్ స్టెప్ని కూడా అవైలబుల్ ఉందండి, చూడొచ్చు. స్టెప్ని కూడా వచ్చేసి మనకు 60-70% గ్రిప్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ డిక్కీ డోర్ కూడా వచ్చేసి ఇప్పటికీ కంపెనీతో వచ్చిందే, ఎలాంటి అంటే డెంట్ కానీ పెయింట్ కానీ అయితే చేయడం జరగలేదు. వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే లెఫ్ట్ సైడ్లో కూడా మనకు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప వేరే యాక్సిడెంట్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. కంపెనీతో వచ్చిన పెయింటే ఉంది. పెట్రోల్ లోగో అయితే మనకు కనిపిస్తుంది, పెట్రోల్ వెహికల్ కాబట్టి. వెహికల్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ చూసుకున్నట్టయితే 80% గ్రిప్ ఉంది, అది JK tyre అయితే ఉంది. లెఫ్ట్ బ్యాక్ డోర్ కూడా కంపెనీతో వచ్చిందేనండి, మార్చడం అయితే అంటే ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు, రీప్లేస్ కూడా కాలేదు. పిల్లర్లు కూడా చూడొచ్చు మీరు. గ్లాస్ కూడా 2010లో వచ్చిందేనండి, అంటే కంపెనీతో వచ్చిందే. టోటల్ ఆల్ గ్లాసెస్, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మొత్తం గ్లాసులు 2010లో వెహికల్తో వచ్చినవే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ చూసుకున్నట్టయితే రిపేర్ లేదు, డెంటు లేదు, పెయింట్ లేదు, ఏమి మార్చడం జరగలేదు, కంపెనీతో వచ్చిందే ఉందండి. వెహికల్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్ పొజిషన్ ఇది. వెహికల్లో లెఫ్ట్ ఫ్రంట్ టైర్ వచ్చేసి MRF tyre ఉంది. ఈ టైర్ వచ్చేసి 80% గ్రిప్ ఉంది.
ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే ప్యానల్కు లైట్గా సొట్ట అంటే ఒక చిన్న డెంట్ అయితే ఉంది. అక్కడ ఫ్రంట్ బానట్కు మరియు ఫ్రంట్ బంపర్కు కలర్ షేడ్ అయితే కొంచెం అక్కడక్కడ అయితే ఉందండి. ఇంజిన్ వచ్చేసి పెట్రోల్ మరియు ఎల్పిజి. మీరు చూడొచ్చు, ఇక్కడ ఎల్పిజి కిట్ కూడా కనిపిస్తుంది. ఇది ఎల్పిజి కిట్ అండి. ఇంజిన్ వచ్చేసి గుడ్ కండిషన్లో ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ ఎలాంటి రిపేర్ కానీ ఇప్పటివరకు అయితే చేయడం జరగలేదు. వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ బూటింగ్ మనకు అప్రామ్ చూడొచ్చు. ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ రస్ట్ కానీ ఏవి లేవండి. రైట్ కానీ లెఫ్ట్ కానీ చూడొచ్చు. ఆమ్రాన్ బ్యాటరీ అయితే వెహికల్ అవైలబుల్ ఉంది. ఫ్రంట్ సైడ్ బానట్ చూసుకున్నట్టయితే బానట్ కూడా ఇప్పటివరకు మార్చడం జరగలేదు. డెంట్ కూడా ఎక్కడ చేయడం జరగలేదు, కంపెనీతో వచ్చిందే. వెహికల్కి సంబంధించిన పూర్తి వీడియోలో మీకు పూర్తి వీడియో తీస్తూ ప్రతి పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే వివరించడం జరిగింది. అయినప్పటికీ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మరోసారి చెప్తున్నానండి. ఈ వెహికల్ వచ్చేసి 2010 మోడల్, 2010లో 7వ నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 9వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్కి సంబంధించి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. 2024 12వ నెల 20 తారీఖు వరకు, అంటే ఈ ఇయర్ మొత్తము ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్ ఉంది. ఈ వెహికల్లో పెట్రోల్ అండ్ ఎల్పిజి రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉంది, మ్యూజిక్ ప్లేయర్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది. ఆల్ ఫంక్షనింగ్ అంటే కంపెనీతో వచ్చిన ఆల్ ఫంక్షనింగ్ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. టైర్లు వచ్చేసి టోటల్ అంటే స్టెప్నీతో సహా కలుపుకొని 80% గ్రిప్ అయితే ఉన్నాయి. వెహికల్ ఇప్పటి వరకు ఒరిజినల్ పెయింట్ మీదనే ఉంది. టోటల్ సైడ్ గ్లాసులు వచ్చేసి, బ్యాక్ గ్లాస్ వచ్చేసి ఒరిజినల్ అంటే కంపెనీతో 2010లో వచ్చినవి ఉన్నాయి. మీకు కూడా వీడియోలో చూపించడం జరిగింది. ఫ్రంట్ గ్లాస్ అయితే ఒకటి మార్చడం జరిగింది, అది కూడా ఒరిజినల్ గ్లాసే వేయించడం జరిగింది. అంటే ఏదో ఆర్డినరీ కూడా దొరుకుతాయి మనకు మార్కెట్లో, అయినప్పటికీ ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ గ్లాసే వేయించడం జరిగింది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనం చెప్తున్న ధర కస్టమర్కు 1,35,000 రూపాయలు మాత్రమే. 2010 మోడల్, అప్రూవల్ ఎల్పిజి, 1,35,000 రూపాయలకు మాత్రమే ఈ వెహికల్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ మనదే, కస్టమర్ది అయితే కాదు. మీకెవరికైనా నచ్చినట్టుంటే 1,35,000 రూపాయలలో లైట్గా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ వెహికల్ జగిత్యాల్లో ఉంది. మీకెవరికన్నా కావాలనుకుంటే నచ్చితే పూర్తి వీడియో చూడండి. పూర్తి వీడియో చూసిన తర్వాతనే నాకు కాల్ చేయండి. టైం పాస్కి అయితే కాల్ చేయొద్దండి, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. టైం పాస్కి అయితే కాల్ చేయకండి. మీరు ఎవరైనా బస్కి వస్తే నేను పికప్ చేసుకుంటాను, లేదా మీరు వెహికల్లో వచ్చినట్టుంటే నేను మీకు లొకేషన్ షేర్ చేస్తానండి. మీరు వచ్చి వెహికల్ పూర్తిగా చూసుకున్న తర్వాతే నచ్చితేనే వెహికల్ తీసుకుని వెళ్ళండి. జై శ్రీమన్నారాయణ.